Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని ఎస్సీ హాస్టల్లో మృతి చెందిన 7వ తరగతి విద్యార్థి శ్యామ్ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వార్డెన్ను సస్పెండ్ చేసి శ్యామ్ మృతిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని ఏరియా హాస్పిటల్లో ధర్నా నిర్వహిస్తున్న పీడీఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, బీసీ, టీజేఎస్ విద్యార్థి సంఘం నాయకులు మీడియాతో మాట్లాడుతున్న పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలేబోయిన కిరణ్, జిల్లా అధ్యక్షులు పుల్లూరి సింహాద్రి, డివిజన్ కార్యదర్శి పిడమర్తి భరత్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కరుణకుమార్.
పిల్లలు అట్లా అయితే బాగానే ఉంది.
సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలంలో ఉన్నటువంటి సంక్షేమ హాస్టల్లో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థి శ్యాము అనుమానాస్పద స్థితిలో చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆ హాస్టల్కి సంబంధించి ఏనాడు కూడా వార్డెను పూర్తి స్థాయిలో అక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి లేదు. తను ఇక్కడ సూర్యాపేటలో ఉంటూ వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి పోతున్నటువంటి పరిస్థితి. రోజువారికి వాళ్ళకు మెనుకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా నాణ్యత లేనటువంటి గతంలో జరిగినటువంటి విషయాలు ఉన్నాయి. సంబంధించినటువంటి ఈరోజు విద్యార్థి చనిపోయిన తర్వాత తల్లిదండ్రులకు చెప్పకుండా, కనీసం అక్కడ వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి సమాచారం ఇవ్వకుండా ఇవాళ ఏరియా హాస్పిటల్కి తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేయడం కొరకు ఓ ప్రయత్నం జరుగుతూ ఉంది. అంటే సంబంధించినటువంటి తల్లిదండ్రులకు చెప్పకుండా ఇవాళ విద్యార్థి యొక్క పోస్ట్ మార్టం చేయడం అంటే అక్కడ మాకు చాలా అనుమానాలు ఏర్పడతా ఉన్నాయి. సంబంధించినటువంటి ఏదైతే విద్యార్థి ఉన్నాడో ఆ శ్యామ్కి 50 లక్షల రూపాయలు ఎగ్జిక్యూషన్ ఆ కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. సంబంధించినటువంటి సంక్షేమ అధికారులు కనీసం హాస్టళ్ళు ఇలా పాఠశాలలు ప్రారంభమై 20 రోజులు, నెల రోజులు గడుస్తున్నా కూడా ఇవాళ ఎక్కడ కూడా హాస్టళ్ళు పర్యవేక్షణ చేసినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఇవాళ వార్డెన్లకి వాళ్ళకు ఒక ఒప్పందం జరుపుకొని అక్కడ సంబంధించినటువంటి అనేక అవినీతి ఆరోపణలు కూడా గతంలో జరుగుతున్నటువంటి పరిస్థితి. సంబంధించినటువంటి సంక్షేమ అధికారి నెల రోజులుగా ఇవాళ కనీసం హాస్టళ్లలో పర్యవేక్షణ చేయకపోవడం అంటే ఇవాళ సంబంధించినటువంటి విద్యార్థుల యొక్క జీవితాలతో చెలగాటం ఆడమని కనీసం కనపడతా ఉంది. తక్షణమే ఆ కుటుంబానికి 50 లక్షలు ఎగ్జిక్యూట్ చేయాలి, వార్డెన్ని సస్పెండ్ చేయాలి, సంబంధించినటువంటి అధికారులు స్పందించాలి, జిల్లా కలెక్టర్ కూడా స్పందించాలని చెప్పి మేము పీడిఎస్సీగా, ఎస్ఎఫ్ఐగా, వివిధ సంఘాలుగా డిమాండ్ చేస్తాం.